Hi friends, welcome back to our channel suppy vlogs five seven five. Exhibition video వస్తుంది అన్నాను కదా ఫ్రెండ్స్, ఇదే. ఇంకా మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళామని చెప్పాను కదా. ఇంకా అక్కడైతే బండి పార్కింగ్ చేసేసి అయితే వెళ్తున్నాము. ఇంకా మా పాప చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది అవన్నీ లైటింగ్స్ అవన్నీ చూసి. పిల్లలకి ఏదైనా కొంచెం కొత్తగా కనపడితే చాలు భలే ఎగ్జైట్గా ఫీల్ అవుతారు కదా. ఇంకా మా పాప కూడా ఎక్కడికో వచ్చేసాము అన్నట్లుగా చూస్తుందన్నమాట. ఇంకా కా బండి అయితే పార్కింగ్ చేసేసి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఇంకా ఎంట్రీ టికెట్ అయితే థర్టీ రూపీస్ అనమాట వన్ పర్సన్కి. మా పాపకి కూడా అడిగారు, మేమేంటంటే త్రీ ఇయర్సే అని చెప్పాము. అంటే త్రీ ఇయర్సే కదా తనకి, ఇంకా త్రీ ఇయర్స్ పైన నుండి ఇంకా చిన్న పిల్లలకు కూడా టికెటే. ఇంకా ఇక్కడ వచ్చేసి underwaterfish అనమాట. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కరికి అనమాట. ఇంకా మేమిద్దరం టూ టికెట్స్ అయితే తీసుకుని లోపలికైతే వెళ్తున్నాం అనమాట. అదిగో ఫ్రెండ్స్, టూ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా లోపలైతే చాలా బాగుంది. నేను అసలు నాకు తెలీదు, నేను ఎప్పుడు చూడలేదు. అంటే ఫోన్లో చూసాం కానీ ఇలా ఉంటుందని నాకు తెలియదు అనమాట. చిన్న అదే షార్ట్స్లో చూశాను. ఏం లేదు, లోపలైతే చిన్న చిన్న అక్వేరియం, పెద్ద పెద్దవే అక్వేరియంస్ లాగా ఇంకా అదంతా పెట్టారనమాట. అదిగోండి చూడండి, అలా నేమ్స్ అయితే రాసి ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్క రకం అని చూపిస్తున్నారనమాట. చాలా బాగుంది అనమాట లోపలైతే. ఆ లైటింగ్స్కి వీడియో అయితే సరిగ్గా తీయడం కూడా రావట్లేదు, కళ్ళకు పడుతున్నాయి అనమాట ఆ లైటింగ్స్ వచ్చేసి. ఇంకా ఫిషెస్ అయితే ఒక్కొక్క రంగు ఒక్కొక్క రకం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా పాప అయితే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోయింది, ఎంజాయ్ కూడా చేసింది అనమాట. ఇంకా నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ వీడియో చూస్తున్నా నాతో, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వనట్లేదు, ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటుంది. అప్పుడు ఫిషెస్ చూసినవి తనకి ఇప్పుడు కూడా గుర్తున్నాయి అనమాట. ఇవి త్రీ డేస్ అవుతుంది మేము వెళ్ళి, వీడియో తీయడానికి ఎడిట్ చేయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు చూస్తుంటే మా పాప అమ్మ అక్కడికి వెళ్దాం, మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వెళ్దాం అని అంటుందన్నమాట. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత ఏ పని చేయాలన్నా సరే, అది తను ఏది తినాలన్నా మనం ఫిషెస్ దగ్గరికి వెళ్దాము అని అంటే మాత్రమే తింటుంది. పిల్లలు ఒక వాళ్ళ మైండ్లో ఏది పడితే అది చిన్నపిల్లలకి మనకు కూడా అంత గుర్తుండదు, వాళ్ళకి అలా బాగా మైండ్లో సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు అంతే కదా, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది మా పాప అయితే. చూడండి, ఇవైతే షార్క్స్ అంట.
అక్కడున్న వాళ్ళు కూడా ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యారంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా. మనమేమో అంటే మన సైడు రకరకాల చేపలు చూస్తాము చెరువుల్లో, కాలువల్లో, అలా మనం బయట కొనడానికి వెళ్ళినప్పుడైనా మార్కెట్స్లో అలా చూస్తాము. వీళ్ళేంటంటే ఎక్కడా చూడరు కదా, అన్నీ చూసేసరికి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ పెద్దోళ్ళు కూడా చాలా కేకలేస్తున్నారు అనమాట. చూడండి వైట్ కలర్ ఫిష్, ఇవి మనం ఎప్పుడు చూడం కానీ అంటే మనకి కలర్స్ ఒకటే తెలీదు, ఫిషెస్ అదేంటి ఏ అది ఎలా ఉంటుంది, చిన్నవి పెద్దవి అన్నీ చూస్తాము. వీళ్ళు అవి కూడా చూడరు కదా, చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఫిష్లు ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయి అంటే. మా హస్బెండ్కి అయితే నాకు ఇవి చాలా బాగా నచ్చినాయి అని అక్కడ నుండి అయితే కదలట్లేదు. ఇంకా ఇక్కడ చూడండి, అది మన సైడు తొండ అంటారు కదా, తొండలు ఇవి పెద్దవి టూ రెండు అయితే పెట్టారనమాట. చూడండి ఇదైతే వాటర్ తాగుతుంది, ఇంకొకటేమో దానికి వాటికి కూడా లోపల ఫ్యాను అదంతా చక్కగా దిండు అవన్నీ పెట్టి అయితే భలే సెట్ చేశారు వాటిని పడుకోవడానికి అవి చాలా బాగా. అదైతే మా పాప ఇంకే చూస్తూ ఉందనమాట. మా మా పాప అయితే అమ్మ అది నా వంక చూస్తుంది నా వంక చూస్తుందని చెప్తుంది. ఇంకా ఈ ఫిషెస్ అయితే ఒక రకంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఏంటో అవి వెళ్తుంటే దాని తోకల్లో చూడండి నీటిలో తేలుతూ భలే ఉన్నాయి. ఎల్లో కలర్ ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్క ఫిష్ ఏ ఎటువంటిది ఏంటి, అది ఎల్లో అండ్ వైట్ ప్యారెట్ అంట, చాలా బాగా రాశారు, బాగున్నాయి అయితే. ఇంకా అందరు చూడండి చాలా క్రౌడ్గా ఉంది. అంటే ఇది మేము ఎంట్రన్స్లో కదా, కొంచెం పర్లేదు, ముందుకెళ్ళే కొద్దీ అంటే పెద్దగా పెట్టారు చేపలు అయితే. అక్కడ చాలా మంది ఉన్నారు, చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాం ఫ్రెండ్స్. చూడండి మీరు ఎప్పు ఎవరైనా చూడని వాళ్ళు చూడండి, ఇలా ఉంటుంది. నేనే ఫస్ట్ టైం అనమాట చూసింది ఇది. చూడని వారు ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే చూడొచ్చు. ఈ కలర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి, టూ కలర్స్ ఉన్నాయన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడైతే ఫ్రెండ్స్ చూడగానే అంతంత పెద్ద చేపలు పైనుండి మన పైనుండి అలా వెళ్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. మా పాప అయితే వాటిని పట్టుకుందామని ట్రై చేస్తుంది. అవి అద్దం ఉంటుంది కదా, ఏముంటుంది అమ్మా నాకు అది కావాలమ్మా అది కావాలమ్మా అని అంటుంది. అదిగో చూడండి, మనం పక్కగా వెళ్ళినట్టే ఉంది అసలు, ఎంత బాగుందో. ఇంకా లోపల వాటికి ఆక్సిజన్ అదంతా సెట్టింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. వాటికే కాదు, మన లోపలికి వెళ్ళిన వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ కూలర్స్ అయితే సెట్ చేశారన్నమాట. ఎండాకాలం కదా, చల్లగా ఉంటుందని. టికెట్ హండ్రెడ్ రూపీస్ అయినా సరే చాలా బాగా అనిపించింది. ఇవి ఎప్పుడు చూడని వారికి ఎంజాయ్మెంట్గా చాలా బాగుంది. ఇది త్రీ ఇయర్స్ ఇక్కడ మేమున్న త్రీ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈ త్రీ ఇయర్స్లో ఇది థర్డ్ టైం మేము వెళ్ళడం, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ పెట్టడం అనమాట. చూడండి కింద కూడా చేపలు పెట్టారు, ఎంత బాగుందో. గ్లాసెస్ అయితే వేసి మా పాప చూడండి ఎంత మెల్లగా వాటర్లో పడిపోతానేమో, ఆ ఫిషెస్ పట్టేసుకుంటే ఏమో అన్నట్లుగా మెల్లగా అయితే నడుస్తుంది. భయపడింది ఫస్ట్ అయితే, నేను రాను మమ్మీ నేను రానని అందనమాట. ఇంకా అలా మెల్లగా పట్టుకుని వెళ్తే చాలా బాగుంది. లోపల లైట్ సెట్టింగ్స్ కూడా చాలా బాగా పెట్టారు. ఇవన్నీ సెట్ చేయడానికి ఎంత బాగా అనిపి ఎన్ని రోజులు పట్టిందో నాకైతే చాలా బాగుంది. ఇంకా అలా అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా అదంతా తిరిగేసి అయితే అన్నీ చూసేసామన్నమాట. ఇంకా బయటకైతే వెళ్ళిపోతాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఎక్కడైనా దగ్గరలో ఉంటే చూడండి తప్పకుండా.
ఇంకా బయటికి రాగానే జనమంతా చాలా కేకలేస్తున్నారు. ఏంటో ఏం జరిగిందా అని చూస్తుంటే ఇంకా ఉయ్యాల ఫ్రెండ్స్, ఏం లేదు. అంటే లోపలికి వినిపిస్తున్నాయి కానీ అంత తెలియదు అనమాట. చూడండి ఎంత బాగా ఉయ్యాల ఊగుతున్నారో. దానిలో కూర్చున్న వాళ్ళకైతే చక్కగా మాటలు చెప్పుకుంటూ ఉన్నారు. మనం చూసే వాళ్ళకైతే భయం వేస్తుంది. ఈ యొక్క పై నుండి కిందకి తీసుకొస్తుంటే ఇంకా గాల్లో తేలిపోయినట్టు అనిపించింది. ఆ జైంట్ వీల్ ఎక్కిన వాళ్ళైనా సరే ఎంత బాగుందో. ఇంకా అక్కడ అన్ని ఎగ్జిబిషన్లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, అన్ని చోట్ల అవే ఉంటాయి. ఇంకా ఒంటి కూడా ఉంది చూడండి. ఇది నేను కూడా ఎక్కాను లాస్ట్ ఇయరు. ఇది చూ చూడడానికి బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కిన తర్వాత అది ఒంటి నడుస్తూ ఉంటే మనం చాలా షేక్ అయిపోతాము, పడిపోతామేమో అనిపించింది. ఇంకా అది భయంతో కూడా వేసిద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు బోటింగ్ చేస్తున్నారు వాటర్లో, చాలా బాగా పెట్టారు. ఎగ్జిబిషన్ అంటేనే పిల్లల ఎంజాయ్మెంట్. ఇంకా మా పాప అయితే, మా పాపను ఎక్కిద్దాం అనుకున్నాము, కానీ తనకి సైక్లింగ్ అనేది రాకపోతే ఇంకా అక్కడే ఆగిపోద్ది, భయపడిద్ది ఇంకా వాటర్లో అన్నది. ఇంకా భయమేసి అయితే అయిపోయాము. ఇంకా అక్కడ అలా అలా ఆడుకుందనమాట అన్ని చోట్ల. ఇంకా లాస్ట్కి అయితే ఒక ట్రైన్ ఎక్కింది. అన్నీ ఎక్కుతానంటది తను, బాగానే ధైర్యంగానే ఉంది. మాకే భయం వేస్తుంది తను ఏ ఎక్కడ ఏదైద్దో, ఎక్కడ భయపడి కింద పడిద్దోనని. ఇంకా మేమైతే ఎక్కించలేదు. ఇంకా ఈ ఎగ్జిబిషన్లో అయితే లేడీస్కి జ్యువెలరీస్, ఫ్యాన్సీ ఐటమ్స్, బట్టలు అన్నీ ఇంకా చాలా బాగా పెట్టారనమాట. ఇంకా నేనైతే కొన్ని కొన్ని తీసుకున్నాను మా పాపకి. చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే. ఇక్కడైతే కాస్ట్స్ కూడా చాలా ఎక్కువ ఫ్రెండ్స్. ఏది ఎక్కాలన్నా కూడా రేట్స్ అయితే ప్రతి ప్రతి ఒక్క దానికి టికెట్ ఉంటుంది. ఆ టికెట్ మనకు తగ్గ కాస్ట్ కూడా ఉండదన్నమాట. ఇంకా ప్రతి దానికి చిన్న దానికి కూడా కాస్ట్ ఎక్కువే. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ అయినా సరే ఒక్క చిన్న స్వీట్ కార్న్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట తినే ఐటమ్స్లో అయితే. ఇంకా ఏం చేస్తాం, తప్పదు ఇక్కడ. ఇంకా అలా అంతా ఎంజాయ్ చేసి బయటకైతే రిటర్న్ అయిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వ్లాగ్స్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.